जल्दी निकलो। जल्दी इसको उठाओ, जल्दी जल्दी।
बाहर निकलो, बाहर निकलो। फर्स्ट एड लेके आओ, इंजेक्शन भरो जल्दी। कुछ नहीं होगा, आप ठीक हो जाएंगे।
Sir! Now listen up. Sir, yes, sir. The Frontier Force Regiment, the Northern Light Infantry, Sindh Regiment, we will be surrounding the Hindustani army here, near Lake Wular. Samaj? Yes, sir! Seven Hindustani battalions walking into our trap. This is our chance for revenge. For vengeance! For Pakistan! This is not an attack on Hindustan to hurt them just once, but to hurt them for a lifetime and for generations to come. The Hindustanis will be blinded by the mist. They will not know whether we are hitting them from the east or west. That Assemble the vehicles, load them up and go away. Commander in charge will
Iman, Taqwa, Jihad fi sabilillah.
It's time to begin the operation. Begin Operation Falcon. Major!
The seal is broken. हमारे कैंप में ढूंढो उसे।
रोल कॉल करो सब लोग। एल वन। आज किसी ने किसी नए मेंबर को कैंप में देखा है क्या? किधर?
जला दो इस सामान को। I'll issue new orders.
कोई बंदा था।
मेजर साहब का हुक्म है, उस बूढ़े को तलाशो।
मैंने एक बूढ़े आदमी को देखा, जिसकी उम्र तकरीबन पचपन।
कोई दरअंदाज हमारे कैंप में घुस आया है।
हाँ जनाब,
और बताओ, और बताओ।
हाँ जनाब, यही था जनाब।
इतना है, यही है ना?
हाँ जनाब, यही वो आदमी जनाब।
ठीक है जनाब।
वो वो वो
Shift the base according to the new orders right now.
Godspeed.
Punjab సరిహద్దు దాటుకుని లోపలికి చొరబడిన పాకిస్తాన్ దళాలని భారత దళం తరిమి కొట్టింది. పాకిస్తాన్ పథకం పటాపంచలైంది.
ఏయ్, అన్నలిద్దరు యుద్ధంలో గెలిచి తిరిగి వస్తే వాళ్ళని పలకరించకుండా నిద్రపోతున్నావా? దేశం తలెత్తుకునేలా చేశారు. రండిరా.
నచ్చిందా? నన్ను చేసుకుంటావా?
తోలు తీస్తాను, వదులు పో.
ఏ, వాడితో ఏంటే? రైట్, మీ అత్తతో పాటు హారతివ్వు, వెళ్ళు.
వాళ్ళే తుపాకీ బాంబులతో యుద్ధం చేస్తుంటే వాళ్ళని ఆహ్వానించడానికి టపాకాయలా?
రా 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 రా. ఏరా
ఏరా
మరిది గారు భోంచేదురు గాని రండి.
వస్తున్నావు వదినా.
ఎంతమంది ఫౌజీలు వెళ్ళారయ్యా? ఏం జరిగింది?
ఏం చెప్పమంటారు, విపరీతమైన చలి నాన్న. మా బెటాలియన్ మొత్తం రెండు వందల నలభై మంది. మంచుకు పక్కనున్న మనిషే కనిపించడం లేదు. ఇంకా పాకిస్తాన్ వాడు ఎలా కనిపిస్తాడు? ఏం చెయ్యాలో అర్థం కాలేదు. రెండు గంటల సేపు దిక్కు తోచకుండా ఆ మంచులో అలాగే నించునున్నాం. సరిగ్గా సమయానికి మన గూఢచారి సమాచారాన్ని అందించాడు. అతను గాని కరెక్ట్ టైంకి సాయం చేసి
ఏంది రుద్దు గాడబెట్టుకో.
సూపు.
గాల్లో కలిసిపోయి ఉండేది.
ఇంకా నయం, ఆ తపాలా వాడు తొందరగా ఇచ్చుండొచ్చు కదా.
తపాలావాడా? గూఢచారి అతను. ఆ పిల్లాడి పరిస్థితి ఇంకా కష్టం.
అమ్మా చాలు చాలు
సరిహద్దులు దాటి తన ప్రాణాలు పణంగా పెట్టి ఎంతో మంది ప్రాణాలు కాపాడాడు. ఆ బిడ్డ ఎక్కడున్నా వందేళ్లు చల్లగా బతకాలి.
ఏం లేదు, లైలా లంగా
అయ్యో ఏంటిది?
ఏమైందిరా?
కుడతా ఉంటే సూది గుచ్చుకుంది.
వీడిని పెళ్లి చేసుకుంటానంటావేంటే? యువతలంగానో కుట్టుకుంటున్నాడు.
లైలా అయిపోయింది నేనే రెండోయ్.
ఏయ్, నాటకాలోడా నాటకాలోడా.
నాన్న ఊరుకోండి నాన్న. రే రారా వచ్చి భోంచేయి. వాడికే ఆకేయండి అమ్మా. పిల్లలు భోంచేశారా?
బాగా నొప్పిగా ఉందా నాన్నా?
ఏదో యుద్ధంలో రక్తం చెందినట్టు నువ్వు పిన్నీసులు గుచ్చుకొని తెచ్చుకోవాల్సిందే.
పొద్దుగూకులు నన్నే అంటే ఎలా? మీ నాన్న కూడా వేషాలు వేసేవారుగా. తాత పోలికొచ్చిన మనవడు.
ఏయ్, ఆయన స్వతంత్ర పోరాటం కోసం వేశాడ్రా. అది నువ్వు వేసే రికార్డింగ్ డాన్స్ ఒకటేనా?
బోసు, నాటకం బుకింగ్ అంట. ఏజెంట్ మైక్ సెట్ కొట్టుకు ఫోన్ చేశాడు. ఐదు నిమిషాలు ఫోన్
ఉండు నుండి వస్తున్నా.
రేయ్,
చేయమని చెప్పా.
రే రే భోంచేసి వెళ్ళరా.
నాటకాల్లో ఉన్న వేగం మిలిటరీ సెలక్షన్ లో ఉంటే బాగుపడేవాడివి.
మన వేగానికి ఏం తక్కువ, ఆలే కావాలని ఫెయిల్ చేశారు.
అవును మరి, ఇండియన్ ఆర్మీ మొత్తం కుట్ర చేసి నువ్వు ఉండకూడదని ఫెయిల్ చేసేశారు.
బోస్, నువ్వు అన్ని సెలక్షన్ కేటగిరీలోనూ ఫస్టే.
మేము నిన్ను కావాలని ఫీల్ చేశాం.
చేర్చుకున్నా మీ అన్నల్లాగా మెడల్స్ తెచ్చేస్తావు ఇంటికి.
ఇంటెలిజెన్స్ ఆఫీసర్స్కి మెడల్స్ ఉండవు, గుర్తింపు ఉండదు. మిషన్ సక్సీడ్ అయితే మెచ్చుకోవడమో పరేడ్లో ఉండవు. కానీ ఫెయిల్ అయితే ఫుల్ రెస్పాన్సిబిలిటీ మనదే.
వీధికొకడుంటాడు రా నీలాంటి డ్రామాలోడు. ఒక్క సైనికుడు దొరకటం ఎంత కష్టమో తెలుసా?
ఊరుకొక ఆర్మీ వాడు దొరుకుతాడు మాకు, కానీ దేశభక్తున్న కళాకారుడు దొరకడు. ఎలాగైతే మీ తాత ఈ దేశం కోసం వేషం వేసుకున్నారో, నువ్వు ఈ దేశం కోసం వేషం వేసుకోవాలి. ఇప్పటి నుంచి నువ్వు బోస్
మాత్రమే కాదు, నీకు కోడ్ నేమ్ ఉంటుంది, సర్దార్.
పనిలో పెట్టకండి అంటే వింటేగా.
బోసు, బోసు,
బోసు, దళారి ఇంకో ఐదు నిమిషాలు ఫోన్ చేస్తారంట.
సరే
ఆయనతో నేనే మాట్లాడతాను.
చేతి.
ప్రతిసారి నాటకం పేరు చెప్పి భీమవరం అని భద్రాచలం అని వెళ్ళిపోతున్నావు. ఏంటి అక్కడికి వెళ్ళి చూస్తే నువ్వు ఉండవు, నీ ట్రూపు ఉండదు. నిజం చెప్పు, ఎవరినైనా మెయింటైన్ చేస్తున్నావా?
నిజమేనే, ఊరుకోదాన్ని ఉంచుకున్నాను. బండి నడిపేటప్పుడు తిన్నగాళ్ళు నీకు అడ్డంగా వచ్చే బిడ్డ నా కొడుకే అయి ఉంటాడు.
ఏమండి నాకు చెప్పండి.
మిషన్ డీబ్రీఫ్ చేయాలి.
చెప్పండి తల్లారి, నాటకం ఎక్కడ?
దళార్ గారు ఫోన్ పెట్టేయకండి, నేను మీతో మాట్లాడాలి.
నోరు మూసుకోవా?
హలో,
తేదీ చెప్పండి, రాసుకుంటాను.
Eight five six triple zero mega hertz.
ఏదో పెద్ద మిలిటరీ రహస్యం లాగా.
ఏయ్,
ఏమండి అసలు
హలో సర్దార్,
దూరం పెడతా ఉంటే తెలియట్లా? ఇష్టం లేదని చెప్పాలనా? ఎందుకే ప్యానల్ తీస్తున్నావు? ఎంబడ పడితే సంపేత్తా. దళారి గారు వచ్చేస్తాను.
over and out.
ఏమైందే, ఎందుకు ఏడుతున్నా?
ఏం లేదంటున్నానుగా, వదిలే.
ఏంటి సర్దార్, బలివ్వడానికి వచ్చావా?
దెబ్బతిన్న మేకపిల్ల హెగడే మనుషులు వస్తే కూతుడుతుంది.
పాకిస్తాన్ నీళ్ళలో విషయం ఎందుకు కలిపిందో కనుక్కున్నారా?
కనుక్కున్నాను సార్, కానీ దాంతోపాటు ఇంకో రహస్యం తెలుసుకున్నాను. నేను పని ముగించుకుని వచ్చేటప్పుడు జనరల్ యూసుఫ్ బల్ల మీద డ్రాగన్ చిహ్నంతో ఒక ఫైల్ చూసా. అది తెరిచి చూసిన తర్వాతే అందులో ఉన్న చిక్కేంటో తెలిసింది. ఈ పథకాన్ని అమలు పరిచింది పాకిస్తాన్ అయితే పథకం వేసింది
చైనా.
ఆ చైనా వాళ్ళకి పాకిస్తాన్కి సంబంధించిన పత్రాల్లో లాఫింగ్ బుద్ధ అన్న పేరు రాసింది.
Shadow operation.
ఈ మిషన్కి వెనకాల చైనా హస్తం ఉందని ఇంటెలిజెన్స్ రైజ్ చేశామంటే వెంటనే ఇన్వెస్టిగేషన్ మొదలెట్టొచ్చు.
నో, మీ రిపోర్ట్లో చైనా గురించి ఏమీ రాయకండి, పాకిస్తానే అని రిపోర్ట్ చేయండి.
సార్, అబద్ధం ఎందుకు చెప్పాలి? మనకి నిజం ఏంటో తెలుసు కదా.
మీరు నిజాన్ని చాలా ఓవర్ ఎస్టిమేట్ చేస్తున్నారు సర్దార్. సత్యమేవ జయతే is the biggest lie there is. Nineteen seventy ఫోర్లో తుర్క్మనిస్తాన్ ఇండియా బార్డర్లో మూడు టన్నుల ప్లూటోనియంతో ఒక రష్యన్ ట్రక్ తిరగబడిపోయింది.
ప్లూటోనియమా? అది అణుబాంబు తయారు చేయడానికి వాడే ఖనిజమేగా.
ఎస్, ఆ ట్రక్ని ఇండియా స్వాధీనం చేసుకున్నట్టు, ఆ ప్లూటోనియం ఇండియా దగ్గరే ఉన్నట్టు న్యూస్ స్ప్రెడ్ అయింది కదా, అది అబద్ధం. ఆ ట్రక్లో ఉన్నది ప్లూటోనియం కాదు, సోడియం. ఇండియా దగ్గర ప్లూటోనియం ఉందని నమ్మిన శత్రు దేశాలన్నీ రెండడుగులు వెనక్కి వేశారు. That is the power of the lie. China వాడు మన కళ్ళు పాకిస్తాన్ మీదే ఉన్నాయని నమ్మని చైనా కళ్ళు కప్పి ఇన్వెస్టిగేట్ చేద్దాం.
ఎలా చేయాలి సార్?
Chinese cockroach.
బొద్దింక. ఇండియా నుంచి చైనాలో అడుగుపెట్టి మిలిటరీ ఇంటెలిజెన్స్ ని తీసుకురాగలిగే వ్యక్తి అతనొక్కడే. చివరిగా అతన్ని అరుణాచల్ ప్రదేశ్లోని కాహోలో చూసినట్టు తెలిసింది. అతన్ని కలు. ఈ మిషన్కి లీడ్ నీకు అతని దగ్గర దొరుకుతుంది.